కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ను ఢిల్లీలో కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి దుబాల శ్రీనివాస్, బీజేపీ నాయకులు శివానంద్, మిట్టపల్లి ప్రవీణ్లు మర్యాదపూర్వకంగా కలిశారు. హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన బండి సంజయ్ని న్యూఢిల్లీ నార్త్ బ్లాక్లోని హోంమంత్రి కార్యాలయంలో కలిసి బండికి ఆత్మీయ సత్కారం చేసి శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ బలోపేతం కోసం కష్టపడి పనిచేసే కార్యకర్తలకు ఉన్నత పదవులు లభిస్తాయనడానికి bandi sanjay ప్రత్యక్ష నిదర్శనమన్నారు. ఏబీవీపీ కార్యకర్తగా ప్రస్థానాన్ని ప్రారంభించిన బండి ఎలాంటి రాజకీయ కుటుంబ నేపథ్యం లేకపోయినప్పటికీ ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నత శిఖరాలకు ఎదిగాడన్నారు. తెలంగాణలో బీజేపీ బలోపేతం చేయడానికి bandi sanjay చేసిన కృషి ఎనలేనిదన్నారు. బీజేపీ శ్రేణులకు bandi sanjay స్ఫూర్తి అని, బండి చూపిన బాటలోనే ముందుకు సాగి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తాను చాటి కాషాయ పతాకాన్ని ఎగరవేస్తామన్నారు.